దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము పన్నెండవ వచనము. ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయం పన్నెండవ వచనం. అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క వాక్యమును ఈ వాక్య సందర్భముగా కొన్ని మా ప్రాముఖ్యమైన మాటలు మీకు తెలుపగోరుచున్నాను. మొదటిగా, దేవుడు తాను ఏర్పరచుకున్న ప్రాంతం మీద, ప్రజల మీద దేవుడు తన దృష్టిని నిలుపుతాడు. రెండవది, దేవునికి ఏదైతే లేక ఎవరైతే ప్రియమగా లేక ప్రియమైన వారుగా ఉంటారో దాని మీద లేక వారి మీద దేవుడు దృష్టి నిలుపుతాడు. అదే రీతిగా ఎప్పుడు దేవుని దేవునికి మనము ప్రియమైన వారము కాగలుగుతాం అంటే దానిలో మొదటిగా మన హృదయము సరి అయిన స్థితి కలిగి ఉన్నప్పుడు, రెండవది మన పాపాల విషయమై పశ్చాత్తాపము చెంది దేవుని తట్టు తిరిగినప్పుడు, మూడవది దైవ వాక్యానుసారముగా దైవ చిత్తానుసారముగా జీవించినప్పుడు మనము దైవానికి ప్రియమైన వారము కాగలుగుతాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేశాడు. అబ్రహామా, ఇదిగో నువ్వు పాదం పెట్టు చోట చోటును లేక ఈ స్థలమును ఈ దేశమును నీకు స్వాస్థ్యముగా ఇస్తానని కనాను దేశమును దేవుడు కోరుకున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు అందుకనే ఈ మాటలు మనం గమనిస్తే ఏమంటున్నాడు? అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకుని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు తన దృష్టి తన ప్రజల మీద ఉండాలి, తాను కోరుకున్న స్వాస్థ్యం మీద ఉండాలి. అంటే దేవుని ప్రజలు దైవానికి తగ్గట్టుగా ఆయనకు ప్రియమైన ప్రజలుగా బ్రతికేవారు కావాలి. ఎవరైతే దైవానికి ప్రియమైన వారుగా ఉంటారో అలాంటి వారిని, అలాంటి దేశాన్ని దేవుడు తప్పకుండా లక్ష్య పెడతాడు. మనం గమనిస్తే మొదటి రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం మూడవ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు, నా నామము అక్కడ సదాకాలం ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరిచి ఉన్నాను, నా దృష్టియు నా మనసును ఎల్లప్పుడూ అక్కడ ఉండును. దేవునికి స్తోత్రం.
ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎంత గొప్ప ధన్యకరమైనటువంటి స్థితిని దేవుడు తన ప్రజల పట్ల చూపించనై ఉన్నాడు. తన ప్రజల పట్ల చూపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. తాను కోరుకున్న మందిరం యెరూషలేము దేవాలయమును నేను పరిశుద్ధపరిచిన, నా మనసును నా దృష్టియు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మన మీద దృష్టి దేవుడు పెట్టాలి. మనము దైవముతో సహవాసం చేస్తున్న ఆ స్థానం మీద లేక ఆ ప్రాంతం మీద దేవుడు దృష్టి పెట్టాలి. మనం చేయు ప్రార్థనలో దేవుడు వినాలి, మనల్ని కనికరించాలి. అంటే మరి మనం దైవం దృష్టిలో ప్రియమైన ప్రజలుగా మనం బ్రతికే వారం కావాలి. ఇక్కడ మనం గమనిస్తే మొదటి రాజులు మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు, ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి గాని ప్రభు ముఖము కీడు చేయవారికి విరోధముగా ఉన్నది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు తన దృష్టి మన మీద నిలపాలి అంటే మనము దైవానికి ప్రియమైన వారుగా బ్రతకాలి. దైవ వాక్యానుసారంగా దే దైవమునకు తగ్గట్టుగా ఎల్లప్పుడూ కూడా దైవం పట్ల విశ్వాసం కలిగి విధేయత కలిగి మనం జీవిస్తామో దేవుడు తప్పకుండా తన దృష్టిని మన మీద నిలుపుతాడు, మన లక్ష్య పెడతాడు, మన ప్రార్థన లక్ష్య పెడతాడు. లేకపోతే మన ప్రార్థనలో దేవుని దగ్గరికి చేరం. కాబట్టి దేవుడు ఏదైతే ఎవరైతే దైవానికి తగ్గట్టుగా ఉంటుందో లేకపోతే జీవిస్తూ ఉంటారో అలాంటి వారిని తప్పకుండా దేవుడు లక్ష్య పెడతాడు, వారి ప్రార్థనలను లక్ష్య పెడతాడు. వాళ్ళ ప్రార్థన చేయగా దేవుడు వింటాడు, వారిని వారి కుటుంబాలను దీవిస్తాడు. కాబట్టి దేవుడైతే ఈ రోజున ద్వితీయోపదేశ కాండము నుండి మాట్లాడుతున్నాడు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా నేను దాని మీద దృష్టి ఉంచుతానని మాట్లాడుచున్నాడు. కాబట్టి దేవుడు అలాగూ తాను కోరుకున్న తన ప్రజల మీద తన దృష్టి నిలపాలంటే దేవుని ప్రజలు దైవానికి ప్రియమైన వారుగా జీవించినట్లయితే తప్పకుండా దేవుడు దృష్టి నిలుపుతాడు, మన యందు సంతోషిస్తాడు, మనం ప్రార్థన చేయగా వింటాడు, మనల్ని మన కుటుంబాల్ని ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ కొందనాలు. ప్రియా ప్రజలను ఉద్దేశించి మీరు మాట్లాడి ఉన్న ప్రతి మాటను బట్టి వందనాలు. మీరు దేనినైతే కోరుకుంటారో లేక మరియు ఎవరినైతే కోరుకుంటారో ప్రభువా, తప్పకుండా అయ్యా వారి మీద నువ్వు దృష్టి నిలిపే దేవుడు నాయన. వాళ్ళ యందు లక్ష్యముంచుతావు, వారు ప్రార్థన చేయగా నువ్వు వింటావు, వారి పట్ల మీ కనికరము చూపిస్తావు. ఈరోజు మాట్లాడిన ప్రతి మాటలు ప్రియ ప్రజలు గ్రహించి లోబడి విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను.